ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. పొద్దు పొద్దున్నే నిఖిల్, నబీల్ వీళ్ళిద్దరూ కూడా గార్డెన్ ఏరియాలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇక నిఖిల్ అంటున్నాడు నబీల్తో, అరే గౌతమ్ ఎందుకురా నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నాడు, నాకు అర్థం కావట్లేదంటూ నిఖిల్ అంటున్నాడు. ఇక ఇందులో భాగంగా నబీల్ మాట్లాడుతూ, తను హీరో అవ్వాలనుకుంటున్నాడు రా, అందుకే సందు దొరికినప్పుడల్లా కెమెరాల దగ్గరికి వెళ్ళి నేను సింగిల్ గేమ్ ఆడుతున్నాను, నేను సమరుణ్ణి, నేను ఏదైనా సరే సింగిల్గానే పోరాటం చేస్తానంటూ ఇలా స్టేట్మెంట్లు పాస్ చేస్తూ ఉంటాడు. నాకు కూడా అనిపించిందిరా, హౌస్లోకి వచ్చినప్పటి నుండి కూడా మాతో ఎవ్వరితో అంతగా పెట్టుకోడు, కానీ ఏదన్నా సందు దొరికితే చాలు నిన్ను టార్గెట్ చేస్తూ ఉంటాడు అంటూ నబీల్ కూడా నిఖిల్కి చెప్పుకొచ్చాడు. అయితే నిఖిల్ అంటున్నాడు, నాకు తెలిసి బహుశా నాతో పెట్టుకుంటే తనేమన్నా హీరో అవుతాడేమో అనుకుంటున్నాను రా, అందుకే ప్రతిసారి కూడా నన్ను సందు దొరికితే ఇది చెయ్యాలని చూస్తున్నాడు. అంతెందుకు మెగా చీఫ్ కంటెండర్ టాస్క్లో ఎన్నిసార్లు నన్ను పక్కకు తీసేయలేదు అనర్హుడని. అంతేకాకుండా ఇప్పుడు దాదాపు ఇన్ని గేమ్స్ ఆడి కష్టపడి చివర్లోకి వస్తుంటే ఎవరికైనా బిగ్ బాస్ ఈ ఆఫర్ ఎందుకు ఎడుతున్నారో తెలియలేదు, కానీ మీరు ఎవరినైనా ఇంటి సభ్యులో నుంచి తీయమంటే ఖచ్చితంగా గౌతమ్ గడికి ఛాన్స్ వచ్చిందా కావాలని నన్నైతే గనక ఆ గేమ్లో నుంచే తొలగిచ్చేస్తాడంటూ నిఖిల్ అయితే తన బాధను వ్యక్తపరుస్తున్నాడు నబీల్ దగ్గర. ఇక ఇందులో భాగంగా నబీల్ మాట్లాడుతూ, అరే నీతో ఎందుకు పెట్టుకుంటున్నాడంటే నువ్వు ఈ సీజన్ విన్నర్ అయ్యుండొచ్చు, లేకంటే నీతో టాస్కులు ఆడలేడు కాబట్టి అందుకే ఏదైనా తనకు ఛాన్స్ దొరికినప్పుడు వెంటనే నిన్ను తన నోట్లో నుంచి వచ్చే పేరు ఏదైనా ఉందంటే అది నిఖిల్ అనే చెప్తాడంటే బహుశా ఇది కూడా అయ్యుండొచ్చురా, ఎందుకంటే నాతో పోటీ పడలేకే కేవలం నన్ను తీసేస్తూ ఉంటాడు. కానీ అలా కాకుండా నాతో పోటీ పడితేనే కదరా దెబ్బ దెబ్బగా ఉంటుంది టాస్కులు, అలాగే ఆడియన్స్కి కావాల్సినంత మజా వస్తుందంటే. ఈలోగా నబీల్ అంటున్నాడు, ఏంటి ఫీల్ అవుతున్నావా, గౌతమ్ గారు నిన్ను టా అందులో నుంచి తీసేశాడని అంటే ఫీలా బొక్క ఏమీ లేదు, కానీ ప్రతిసారి కూడా నన్ను టార్గెట్ చేస్తున్నాడు కదా, ఇది జనాలకి కనిపించదా కనిపిస్తుందా అంటే జనాలు అందరూ చూస్తారులేరా, ఏది జరగాలంటే అదే జరుగుద్ది, నువ్వేం ఫీల్ కాకంటే నాకేం ఫీల్ లేదురా, ఎందుకంటే నేను ఇప్పుడు వరకు ఆడియన్స్ దయ వల్లే ఇక్కడి వరకు వచ్చాను, అలాగే ఇక ముందుకు కూడా అలాగే వెళ్తాను, కానీ ఒక మనిషిని పదే పది సార్లు టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు కదా అని కొంచెం బాధ అనిపిస్తుంది అంటూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ నిఖిల్ నబీల్ దగ్గర చెప్పుకొచ్చాడు. మరి నిజమే కదా, గౌతమ్కి ఎప్పుడన్నా ఛాన్స్ దొరికితే వెంటనే నిఖిల్ని అది ఏ అది ఏ టాస్క్ అయినా సరే తప్పకుండా తొలగిచ్చేస్తాడు, అది ఎంత అవసరమైందన్నా సరే. మరి మీకు కూడా అనిపించిందా, గౌతమ్ సమయానుసారం ఆడుతున్నాడా లేకపోతే నిఖిల్ని తొలగించడం కోసమే ఆడుతున్నాడా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.